Hara Hara Mahadeva Shambho Kashi Vishwanatha Gange. శుభమస్తు నిత్యం. అందరికీ శాంతితో కూడినటువంటి మంచి మనసును ప్రసాదించుగాక ఈశ్వరుడు. నిజమైనటువంటి భక్తులు, బంధువులు, స్నేహితులందరికీ కూడా కాశీ నుంచి అర్థమైన విశేషమైనటువంటి ఆదరమైనటువంటి ఆశీర్వాదాలు అందుకోండి రానాయనలారా. మీకు చిన్న కథ లాంటి కథ చెప్తాను వినండి. ఇది కథ కాదు, మీ జీవితాలకు అద్దం లాంటిది, అథవా మీరు చదివేటువంటి మీ జన్మ జీవితమైనటువంటి ఒక పరీక్షకు డిక్షనరీ లాంటిది. అంటే మీరు ప్రశ్నలే జీవితం అంతా కడుపు నింపుకుంటారు. మీ ప్రశ్నలకు అన్నిటికీ కూడా సమాధానాలు ఈ నా కథలో ఉంటుంది. దయచేసి నిదానంగా ఒకటికి పదిసార్లు విని మీ స్నేహితులకు బంధువులు కూడా పంచుకోండి. ఏమి కథ అంటే, ఒక ఊర్లో దేవస్థానం లేకుండా ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఊర్లతో కూడా కలిసికట్టుగా అర్థమైన ఒక దేవాలయం మా ఊర్లో చేసుకుందాము అనుకుని దేవాలయం ఉండేటువంటి ఊర్లు చుట్టుపక్కల ఊర్లంతా కూడా కలిసి, అంటే ఒకప్పుడు చిన్న చిన్న గ్రామ పంచాయతీలంతా ఒక పెద్ద పంచాయతీతో మొరబెట్టుకున్నట్టు. ఆ పెద్ద పంచాయతీలో ఉండేటువంటి కొంతమంది బుద్ధివంతులు ఏం చేస్తారంటే మంచి శలను తెప్పిస్తారు. పది అడుగులు శలను తెప్పిస్తారు. పది అడుగులు శలను తెప్పించి అర్థమైన దాన్ని ఒక తర ఒక శిల్పిని పిలిపిస్తారు. ఆ శిల్పి ఏం చేస్తాడంటే మొట్టమొదట పది అడుగుల శిలను కరెక్ట్గా చూసుకుని కళ్ళు మూసుకుని ఒక నిమిషం ఆలోచిస్తాడు. వాడికి ఏం కనిపిస్తుందో ఏం వినిపిస్తుందో మళ్ళీ మీకు ఈ కథలో అర్థమైపోతుంది. వాడు ఆ పది అడుగులు ఏం చేస్తాడంటే మూడు అడుగులు ఏడు అడుగులు కత్తిరించేస్తాడు. ఈ ఏడు అడుగుల శిలను కరెక్ట్గా విగ్రహం తయారు చేస్తాడు, ఈ ఊరికి ఇచ్చేస్తాడు. ఈ ఊరు ముందర ఒక తరహా చాకిరీ ఉంటుంది. ఆ చాకిరీ దగ్గర ఈ మూడు అడుగుల బండను ఒక తరహా కొంచెం విశదీకరించి అక్కడ చాకిరేవులు అర్థమైన డోబీలకు అంటే చాకలి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇప్పటికే మీ కథ అర్థమైపోవాలి. ఏడడుగుల బండేమో అది నారాయణ స్వామి గానో, రామస్వామి గానో, కృష్ణస్వామి గానో, శివస్వామి గానో, ఏదో ఒక స్వామిగా ఏదో ఒక అంబారు అనుకుందాం. దానికి పేర్లు పెట్టేదొద్దు, గుర్తుపెట్టుకోండి. నాకు అక్కడుంది ఇక్కడుంది అనేదొద్దు. అర్థమైన? దేవాలయంలో దేవుడేమో ఏడు అడుగుల విగ్రహం అవుతుంది. దాదాపు పది ఊర్లు వాళ్ళేమో ఒక తరహా చందాలు వేసుకొని దేవాలయం కట్టేస్తారు. దేవుడు లేని ఊరు లోపల అర్థమైన దేవాలయం పెడతారు. దేవుడు ఉండేటువంటి ఊర్లలో బాగా తెలిసిండేటువంటి పండితులు కూడా వచ్చి ఈ దేవునికి పూజలు చేస్తారు. గుర్తుపెట్టుకోండి. దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత అందరూ కూడా భిక్షగాళ్ళలాగా నాకు అది కావాలి, ఇది కావాలి, అది చేయి, ఇది చేయి అని చెప్పి అడుక్కునే వాళ్ళే తప్ప, పరమాత్మ నాకు అన్నీ ఇచ్చావు, నాకు ఉండే దాంట్లో అర్థమైన నీకు ఇచ్చేస్తాను, నీ భక్తులకి అందరికీ కూడా ఏమైనా ఇస్తాను అని చెప్పి ఎవడు కానీ మొరబెట్టుకోలేదు. ఎవడు ప్రతిరోజు పోయి దేవునికి విన్నవించలేదు. గుర్తుపెట్టుకోవాలి. అంటే దేవుడి దగ్గర పూజ చేసిన వానికి ఎవరికి కానీ మనసు నిర్మలంగా లేదు, అర్థాత్ ఎవరికి కోరికలు తీరలేదు, ఎవరికి కానీ అర్థమైన తృప్తి కలగలేదు.
ఇది పక్కన పెట్టుకో. ఊరు ముందర ఉండేటువంటి చాకిరేవుల బండ, ఈ మూడు అడుగుల బండ మాత్రం ఖచ్చితంగా అర్థమైన ఈ పది ఊర్లది కూడా, అంటే ఈ ఊరే కాకుండా దేవుడు లేని ఊరే కాకుండా దేవుడు తయారైపోయిన తర్వాత ఆ పది ఊర్లో దేవుడు ఉండేటువంటి ఊర్లలో ఉండేటువంటి చాకి అంటే చాకలి వాళ్ళు కూడా ఈ ఊరు దగ్గర నీళ్లు బాగున్నాయి, నది బాగుంది అని చెప్పి నదీ ప్రవాహక ప్రాంతం కాబట్టి ఇక్కడ బట్టలు ఉతికి అర్థమైన అంటే ఊర్లోపల ఉండేటువంటి గబ్బు దుర్గంధాన్ని ఉండేటువంటి బట్టలనంతా కూడా మురికి పోగొట్టేసి మంచి స్వచ్ఛమైన బట్టలు చేసి అర్థమైన రాజులకు, మంత్రులకు, పండితులకు, పామరులకు, విద్యాబుద్ధివంతులకు, దాదాపు అడుక్కు తినే మంచి మహారాజుల వరకు అందరికీ కూడాను అర్థమైన ఆ గుడ్డలను సప్లై చేస్తారు వాళ్ళు. ఎవరు? చాకలి వారు. దానికే ఒక గాథ ఉందన్నమాట, చదివినోని కన్నా చాకలోడు మేలని. ఎంత పండితుని కన్నా చాకలోడు చెప్పేటువంటి ఒక తర లెక్కాచారం కానీ అథవా వాడి అనుభవాలు కానీ చాలా గొప్పగా ఉంటుంది. అంటే చాకలి వాళ్ళని పొగిడినామనేది కాదు, కానీ ఏ కులం అనేది కాదు ఇక్కడ ముఖ్యం, ఏ గుణం అనేది ముఖ్యం. ఏ కులంలో పుట్టినా నీకు మంచి గుణం లేకపోతే అర్థమైన అంటే జీవితం వ్యర్థమైపోతుందని చెప్పి ఈ కథలో ఉందన్నమాట. ఇది ఎక్కడో ఉంది, ఎవరో కవులు ఎవరో నాకు తెలీదు, దీనికి కర్మ కర్త హర్త భర్తలు ఎవరో నాకు తెలియదు, కానీ ఈ కథకు మాత్రం కర్త హర్త భర్త సాక్షాత్ ఈశ్వరుడు. ఈశ్వరుడు నా నోట్లో అర్థమైన నాకు నా ఆలోచనకు అర్థమైన భారద్వాజ కుటీరంలో భోంచేసి నేను ప్రశాంతంగా ఆలోచన చేస్తుంటే నా మనసుకు వచ్చినటువంటి కథ నేను మీకు చెప్తున్నాను. అంటే జరిగిన కథ నేను ఊహించుకున్నాను, జరిగిపోయినటువంటి కథల ఈశ్వరుడు చేశాడు. ప్రపంచంలో ఏ ఊర్లో దేవతలు ఉన్నా, దేవాలయాలు ఉండినా, ఎక్కడ శక్తులు ఉంటే కూడా గుర్తుపెట్టుకోవాలి, దేవాలయంలో కన్నా అర్థమైన చాకిరేవుల బండ దగ్గర పోయేటువంటి ఒక తర మురికి దేవాలయంలో పోలేదు, పోదు. దేవాలయంలో మురికి పోతే మాత్రమే అప్పుడు దేవుడు మహిమ కలిగినట్లు, అర్థాత్ భక్తునికి అర్థమైన మహత్వం దొరికినట్టు, వాడు బాగుపడినట్టు లెక్క. అర్థమైన తెలుసుకునే వాళ్ళకి తెలుసుకున్నంత. శుభం భూయాత్ నాయనలారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. మీకు ఇష్టముంటే భిక్షం పెట్టేటువంటి భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నంబర్కి భిక్షం పెట్టండి. ధర్మభిక్ష, గురుభిక్ష అని చెప్పి పెట్టి పెట్టాలి. మీకు ఈ కథ బాగా అర్థం కావాలంటే ఒకటికి పదిసార్లు నిదానంగా చూడాలి, ఆలోచించాలి. ఒకే శిల ఏడడుగులు దేవుడు దేవాలయంలోకి వెళ్ళింది, మూడు అడుగులు చాకిరేవులేకి అర్థమైన ఏటిగడ్డకి వెళ్ళింది. ఊరందరిది కాకుండా పది ఊర్లది కూడా అర్థమైన శుద్ధి చేసింది. అంటే గుడ్డల్లో ఉండేటువంటి మురికి పోగొట్టగలిగినటువంటి బండ అదే దానిలో నుంచి వచ్చినటువంటి శిల్పులు తయారు చేసి, భక్తులు తయారు చేసి, ఆ తర్వాత పండితులు ప్రతిష్టాపన చేసి ఎంతో దాని పూజలు అందుకుని ప్రతిరోజు అర్థమైన దేవాలయాల్లో రకరకాలైనటువంటి వేద మంత్రాలతో పూజ చేసినటువంటి దేవుడు అర్థమైన మహిమల్ని ఇవ్వలేకపోయినాడు అనేది కాదు. అర్థ ఇప్పుడు వరకు కూడా కాశీ రామేశ్వర తీర్థయాత్రలు చేసిండేటువంటి వారికి కూడా కోరికలు తీరలేదు. ఎటువంటి రాజైనా ఇంకా ఏదో కావాలని, ఎన్నిసార్లు రాజైనా మళ్ళీ నేను రాజు కావాలా, నా వంశమే రాజులు కావాలా, మేమే రాజులు కావాలని. ఈ కథ మీకే, ఇందులో ప్రశ్న జవాబు కూడా మీకే. మీకు నచ్చుంటే మీరు అదృష్టవంతులు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే మంత్రాన్ని తలుచుకోండి నాయనలారా. మీ భారద్వాజ కుటీరం, కాశీ వారణాసి కోల్వా వినాయక్, మీ సుధాకర్ స్వామీజీని.